Welcome to my channel Naidu గారి ఇంటి భోజనం. Today's recipe veg fried rice. ఇది ఒక simple lunch box recipe for school going kids అండి. ఎర్లీ మార్నింగ్ పొద్దు పొద్దున్నే హడావిడి ఏమీ లేకుండా చాలా ఫాస్ట్ అండ్ సింపుల్గా చేసుకోగలిగే rice ఇది. సో దానికోసం నేను ముందుగా ఒక ప్యాన్ తీసుకున్నాను. ప్యాన్లో ఒక చిన్న బటర్ క్యూబ్ వేసుకున్నాను, అంటే బటర్ క్యూబ్లో ఒక హాఫ్ వేసుకున్నాను. దాంట్లో నేను ఒక 10 వెల్లుల్లి రెబ్బలు ఇట్లా ఫైన్గా చాప్ చేసుకున్నాను. Or else you can also mince it. మన దగ్గర మిన్సర్ ఉంటుంది కదా, దాంట్లో వేసుకొని మిన్స్ చేసుకోవచ్చు. అలా అయినా వేసుకొని వెల్లుల్లి రెబ్బల్ని బటర్లో టాస్ చేసుకోవాలి. ఇదంతా హై ఫ్లేమ్లో జరగాలండి. rice ఎండింగ్ వరకు హై ఫ్లేమ్లోనే చేసుకోండి, మీడియం ఫ్లేమ్ పెట్టొద్దు. చాలా సింపుల్గా అయిపోతుంది. దీంట్లో పెద్దగా ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువ వేసుకోవసరం లేదు, మైల్డ్గా ఉంటుంది. సో మీరు ఇంట్లో అయినా గ్రేవీస్ చేసుకున్నా, లైక్ మన మసాలా గ్రేవీస్ ఉంటాయి కదా, వాటికి కూడా ఇది చాలా బాగుంటుంది. సో మీరైనా తినొచ్చు, పిల్లలకైనా పెట్టొచ్చు. దీంట్లోకి నేను ఇప్పుడు వెల్లుల్లి వేగిన తర్వాత క్యారెట్ ముక్కలు వేసుకున్నాను. ఇవి కూడా సన్నగా తరుక్కున్నాను చిన్న ముక్కల్లాగా. సో క్యారెట్ నేను ముందుగా వేసుకున్నాను అండి. క్యారెట్ కాస్త వేగాలి, కొంచెం టైం పడుతుంది కదా. సో నేను క్యారెట్ వేసుకున్నాను. క్యారెట్ వేగింది చూసారు కదా, ఇలా వేగితే సరిపోతుంది. దీంట్లో నేను ఇప్పుడు క్యాబేజ్ వేసుకున్నాను. ఇక్కడ ఒక పాయింట్ ఉందండి, ఏంటంటే వెజిటబుల్స్ ఏవి ఫుల్గా కుక్ అవ్వవసరం లేదు, 75% కుక్ అయితే సరిపోతుంది. ఆ క్రంచీనెస్ మీకు తెలియాలండి. పర్ఫెక్ట్గా ఇట్లా మషీగా అట్లా కుక్ అవ్వవసరం లేదు వెజిటబుల్స్ ఏవి. సో మీరు హై ఫ్లేమ్లో పెట్టుకొని టాస్ చేసేసుకోవడమే. ఇక నేను కొంచెం ఉప్పు వేసుకున్నాను. దీంట్లో ఉప్పు కూడా కొంచెమే పడుతుంది, ఎక్కువ ఏం పట్టదండి. ఇది rice మీద టాపింగ్ లాగా వేస్తాం కదా, చాలా కొంచెం వేసుకుంటే సరిపోతుంది. మీరు డైట్కి కూడా తినొచ్చు. దీంట్లో పెద్దగా వేసినవి ఏం లేవండి. మీకు అక్కడ బటర్ ఇష్టం లేకపోతే లైక్ ఏదైనా వెజిటబుల్ ఆయిల్ కొంచెం వేసుకుంటే సరిపోతుంది. సో ఇది కొంచెం వేగాలండి. వేగింది కదా, ఇది వేగిన తర్వాత దీంట్లోన క్యాప్సికమ్ వేసుకుంటున్నాను. క్యాప్సికమ్ ఒక్క 1 మినిటే టాస్ చేసుకోండి. క్యాప్సికమ్ కంప్లీట్గా అస్సలు కుక్ అవ్వనివ్వద్దు, ఎందుకంటే అది rice కి వెట్నెస్ని యాడ్ చేస్తుంది. సో మీరు దీన్ని ఒక్క 1 or 2 minutes అంతే అండి. ప్రయర్ 2 మినిట్స్, అంతకన్నా ఎక్కువ టాస్ చేయొద్దు. అది ఎట్లా మెత్తగా అలా అయిపోకూడదు, ఆ క్రంచీనెస్ పోవద్దు. సో that మీరు అంతవరకే వేపుకోండి. ఒక 2 మినిట్స్ ఇట్లా టాస్ చేసేసుకున్న తర్వాత దీంట్లోకి ఈ పౌడర్స్ ఏమైనా వేయాలంటే వేసుకుందామండి. నేను ఇక్కడ సోయా సాసు, టొమాటో కెచప్ ఇవేమీ యాడ్ చేయట్లేదు, ఎందుకంటే అవన్నీ పిల్లలకి మంచిది కాదని నేను యాడ్ చేయనండి. నేను ఇది మా బాబు కోసం చేశాను. సో నేను దీంట్లో ఏం వేస్తానో చూడండి మీరు. జస్ట్ నేను ఆ ట్యాంగినెస్ కోసం కొంచెం మన వెనిగర్ వేసుకున్నాను అంతే. మీకు ఆ వెనిగర్ కూడా వేసుకోవడం ఇష్టం లేదు అని అనుకుంటే జస్ట్ ఒక పించ్ ఆఫ్ లెమన్ వేసుకోండి, డాష్ ఆఫ్ లెమన్ అంతే, చాలా కొంచెం వేసుకోండి. సో that వాళ్ళకి ఆ ట్యాంగినెస్ కూడా తెలుస్తుంది.
ఇదిగోండి, చూసారు కదా, ఇలా వేపుకోండి హై ఫ్లేమ్లో పెట్టుకొని, అంతే. చూసారు కదా, వేగిపోయింది. ఇందాక నేను కొంచెం ఉప్పు వేసుకున్నాను కదా, ఇంకొంచెం సరిపడా ఉప్పు వేసుకున్నాను. ఇది ఒక 3 మెంబర్స్కి అవుతుందండి. సో ఇట్లా మైల్డ్గా చేసుకునే రైసెస్ నాకు కూడా ఇష్టము, సో నా కోసం కూడా చేసుకున్నాను. ఇప్పుడు ఈ వెజిటబుల్స్ క్వాంటిటీ ఒక 3 మెంబర్స్ వరకు అవుతుంది. చూసారు కదా, నేను ఒక హాఫ్ టీ స్పూన్ వరకు నేను పెప్పర్ పౌడర్ వేసుకున్నాను. పెప్పర్ పౌడర్ కూడా చూసుకొని వేసుకోండి. రైస్లో వేసేటప్పుడు పెప్పర్ పౌడరు ఊరికే ఎక్కువైపోతుంది. మనం కర్రీస్లో వేసుకునేటప్పుడు వేరు, రైస్లో వేసుకునేటప్పుడు వేరు. ఘాటు వస్తే మీరు తినలేరు. చూసారు కదా, నేను అంత కొంచెమే పెప్పర్ పౌడర్ వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నేను వెనిగర్ వేసుకున్నాను. జస్ట్ ఒక డాష్ ఆఫ్ వెనిగర్, చిన్న కొంచెమే అండి, ఎందుకంటే కొంచెం మైల్డ్ ట్యాంగినెస్ కోసం. సో ఇంకంతే, ఇంకా నేను ఇంకా ఏమీ వేయలేదు. ఒక్కసారి తిని చూడండి, ఆ ఫ్లేవర్స్ మంచిగా ఉంటాయి. మీరు దీంట్లోని టొమాటో కెచప్సే వేసుకోవాలి, సోయా సాస్లు అన్నీ వేసుకోవాలి అని ఏం లేదు. అవి వేసుకోకపోయినా మైల్డ్గా కూడా చాలా బాగుంటుంది fried rice. ఒకసారి ట్రై చేయండి. మామూలుగా రెస్టారెంట్స్లో అయితే ఈ pepper powder, white pepper powder వేస్తారు. వాళ్ళు కూడా మనలాగా అన్నీ వేసేయరండి, అట్లా మైల్డ్గానే ఉంచుతారు రైస్ని. అట్లా మైల్డ్గా ఉంటేనే fried rice బాగుంటుంది. You can enjoy it. So ఒకసారి చూడండి, క్రంచీగానే ఉండాలి వెజిటబుల్స్ ఏవి మొత్తం ఫుల్గా కుక్ అయిపోవద్దు. సో మీకు అవి సెమీ కుక్ అయినా, అసలు 50% కుక్ అయినా కూడా పర్లేదు, మీరు అవి పచ్చి పచ్చిగా ఉన్నా కూడా తినగలుగుతారు. కానీ సాంతం కుక్ అయిపోతేనే rice అసలు టేస్టే మారిపోతుంది. చూసారు కదా, నేను ఎన్ని వెజిటబుల్స్ వేసుకున్నాను, దీంతో చేసింది నాకు ఒక 3 మెంబర్స్కి అవుతుంది rice. సో మీకు ఇంకా కొంచెం వెజిటబుల్స్ కావాలన్నా యాడ్ చేసుకోవచ్చు. దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే స్ప్రింగ్ ఆనియన్స్ అండి. అది దీనికి ఇచ్చే టేస్ట్ వేరే లెవెల్ ఉంటుంది. మీరు స్ప్రింగ్ ఆనియన్స్తో ఇదేలాగా జస్ట్ నార్మల్గా గార్లిక్ టాస్ చేసుకొని స్ప్రింగ్ ఆనియన్స్ వేసేసి rice కలుపుకోండి, అది కూడా భలే టేస్ట్ ఇస్తుంది. సో ఒకసారి చూసారు కదా, ఇది మిక్స్ చేసేసుకున్నాను, అయిపోయింది. ఇంకా దీంట్లో పైనుంచి స్ప్రింగ్ ఆనియన్స్ వేసి ఒక్కసారి కలిపేసుకోవటమే. ఇక్కడ నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను అండి ఆల్రెడీ. ఇక్కడ స్ప్రింగ్ ఆనియన్స్ వేసే ముందే నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను, ఎందుకంటే స్ప్రింగ్ ఆనియన్స్ కుక్ అవ్వ అవసరం లేదు. జస్ట్ అవి అట్లా పైన వేసుకొని కలిపేసుకోవటమే, ఆ వేడికి అది కుక్ అయిపోతుంది. చూసారు కదా, మంచి కలర్ యాడ్ చేస్తుంది, చూడటానికి I feasting ఉంటుంది, ఇంకా తినటానికి మీకు ఆ ఫ్లేవర్స్ వేరండి. మీరు ట్రస్ట్ మీ, స్ప్రింగ్ ఆనియన్స్ తీసారు rice కూడా చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. అండ్ fried రైసెస్ అన్నింటికీ స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకుంటే ఒక మంచి టేస్ట్ కూడా వస్తుంది. మనం ఏదో జస్ట్ మా పైన టాపింగ్ లాగా అనుకుంటాం, కానీ స్ప్రింగ్ ఆనియన్స్ కూడా ఒక టేస్ట్ యాడ్ చేస్తుంది. చూడండి, చాలా బాగుంటుంది లంచ్ బాక్సెస్లోకి. Please do subscribe, like and share my videos. Thanks for watching and thank you.